నమస్కారం ప్రజలారా. ఈరోజు విజయసాయిరెడ్డి గారు మన 25వ తారీఖున వైసీపీ పార్టీకి రాజ్యసభ సభ్యుడిగా రాజీనామా చేశాడు. ఎందుకు చేశాడు ఏమనేది ఇంతవరకు అర్థం కావట్లేదు. కానీ కొన్ని కారణాల దృష్ట్యా ప్రజలు సోషల్ మీడియాలో అనుకున్నది మనం మాట్లాడుతున్నాం. అతని గురించి పూర్తిగా తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏమిటంటే, విజయసాయిరెడ్డి గారు జగన్కు అత్యంత సన్నిహితుడు. అతని జగనన్న సామ్రాజ్యానికి ఎలా డెవలప్ చేయాలో దాంట్లో ముఖ్య కారకుడు విజయసాయిరెడ్డి గారు. పార్టీలో నెంబర్ 2, అవినీతి కేసుల్లో కూడా A2, అన్నిట్లో 10 సిబిఐ కేసుల్లో జగనన్న A1 అవుతే విజయసాయిరెడ్డి గారు A2. అన్నిట్లో తోడుగా ఉన్న విజయసాయిరెడ్డి గారు ఉన్నట్టుండి హఠాత్తుగా రాజీనామా చేయాల్సి వచ్చింది. ఎందుకు చేశారు ఏమంటే, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను అందుకే రాజీనామా చేశాను అంటున్నారు. కానీ సోషల్ మీడియాలో ఉన్న సమాచారం ప్రకారం ఏమంటే, ఏదో డబ్బుల విషయంలో ఇద్దరి మధ్య గొడవలు వచ్చినాయని, వైజాగ్ సైడు భూములన్నీ ఆక్రమించుకున్న భూముల్లో జగనన్న వాటా అడిగినాడని, ఆ వాటాని నేనని తిరగబడినాడని, వాళ్ళ మధ్య ఏదో గొడవలు జరిగినాయని మొత్తం సోషల్ మీడియా నడుస్తుంది. ఏది నిజము ఏది అబద్ధము అనేది ఒకటొకటి చూసుకుంటే, పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు జగనన్న వెనకంటి ఉండి పార్టీ పోగానే రిజైన్ చేశాడు. ఏం పరిస్థితి, ఎందుకు రిజైన్ చేశాడు అని మనం అందరికీ తలపట్టుకొని చూస్తున్నారు. ఏమిటంటే వాటాలలో ఏదో భేదాభిప్రాయం వచ్చింది. లండన్లో జగనన్న ఉంటే ఫోన్ చేశారు, ఇద్దరు ఫోన్లోనే అరుచుకున్నారు, బాగా ఒకరికొకరు తిట్టుకున్నారు అనేది నడుస్తుంది. ఈ కేసులు ఒకటి, ఈ కేసులు ఉన్నాయి. ఇదొకటి మన కాకినాడ పోర్టు కేసులో కూడా విజయసాయిరెడ్డి గారు ఈడీ విచారణకు అయ్యారు. అయితే బాగా అవినీతి డబ్బు మటుకు మస్తు సంపాదించుకున్నారు విజయసాయిరెడ్డి గారు. జగనన్నతో ఉండి జగనన్న కంటే ఎక్కువ సంపాదించుకున్నాడు విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు డబ్బు పరంగా కావచ్చు, కేసుల పరంగా కావచ్చు, అన్నిట్లోనూ నెంబర్ 2నే బాగా సంపాదించుకున్నారు. ఇప్పుడు జగనన్న మించి వెళ్ళిపోయారు ఆ పార్టీలో ఉండే ఒక ఇద్దరు ముగ్గురు. తర్వాత ఏమైంది, ఈ రిజైన్ చేసి ఈ వైసీపీకి ఇబ్బంది కలిగించే విధంగా చేస్తున్నాడు అనేది సమాచారం. ఎట్లా ఇబ్బంది అంటే, ఎంపీలను, రాజ్యసభ సభ్యులను, పార్లమెంటు సభ్యులను తీసుకెళ్ళి బీజేపీలో కలుపుతున్నారు అనేది కూడా ఒకటి నడుస్తుంది చర్చ. చేస్తాడా చేయడా అనేది ముందు ముందు మనకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రిజైన్ చేయంగానే నెక్స్ట్ అయోధ్య రామిరెడ్డి గారు, నెక్స్ట్ కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు గారు, వీళ్ళు కూడా మాకు ఆరోగ్యరీత్యా మేము కూడా రిజైన్ చేయాలని వాళ్ళు కూడా చూస్తున్నారు. ఇది ఏం పరిస్థితి ఏమి అని వైసీపీలో పెద్ద తలకాయ అట్లాంటిది. విజయసాయిరెడ్డి గారు అంటే వైసీపీలో గట్టి స్తంభం, అట్లాంటి స్తంభమే రిజైన్ చేసింది. మేము ఆయన ముందర ఎంత, ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు లేనిపోని చేశారు. ఎన్ని వీళ్ళు చేయని ఘోరాలు, పాపాలు, అన్నీ లీలలు అన్నీ చేసి పెట్టారు. ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటే బయటకు వస్తూ ఉంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు వీళ్ళకు. ఇప్పుడు ఎప్పుడైనా మెడకు చుట్టుకుంటాయి. ఇంకా జగనన్న అధికారంలోకి వస్తాడో రాడో అది ఒక డౌట్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా 10 సంవత్సరాలు అవుతే రాడు. ఇంకా నెక్స్ట్ సంవత్సరం నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు కూడా చంద్రబాబు నాయుడు సీఎం, అది ఇక్కడ రేవంత్ రెడ్డి గారే, అది అందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఇలాంటప్పుడు ఇంక ఈ 10 ఏళ్ళు తట్టుకొని కేసులు అంతలే హీరింగ్ కేసులు వస్తాయి, ఏమి పరిస్థితి అని విజయసాయిరెడ్డి గారు ఆలోచించుకున్నారు. ఆలోచించుకొని ఏం చేయాలో అర్థం కాక ఈ కేసులకు భయపడి ఈ డబ్బులు మస్తు సంపాదించుకున్నారు. ఇప్పుడు జగనన్న ఏమో వదిలేసిండ్రు. ఇప్పుడు బీజేపీతో టచ్లోకి వెళ్ళాడు. బీజేపీ టచ్లోకి వెళ్ళి హోమ్ మినిస్టర్ గారిని, కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని, ప్రధానమంత్రి గారిని, మోడీ గారిని వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. వాళ్ళ చుట్టూ తిరుగుతూ నాకు ఏం చేస్తారు మీరు అని విధంగా వాళ్ళతో మాట్లాడుకున్నాడు. మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు రాజీనామా చేశాడు. రాజీనామా చేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు ఇబ్బందులు వస్తున్నాయి. ఆ ఇబ్బందులు ఏమి అంటే జగనన్నతో సఖ్యత లోపించింది. సఖ్యత లోపించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు బయట పడుతున్నాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు తన స్వార్థం కోసం జగనన్నను బలి చేసి కేసులు ఇరికిచ్చి వెళ్ళిపోయే దృష్టికి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు బీజేపీతో చేతులు కలుపుతున్నాడు. బీజేపీతో చేతులు కలుపుతూ ఉన్న వాళ్ళను ఆయన టచ్లో ఎవరెవరు ఉన్నారు. ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు ఉంటే 10 మంది విజయసాయిరెడ్డి గారు తీసుకుపోతున్నారనే విషయం కూడా తెలిసింది. కంపల్సరీ లాస్ట్కు జగనన్న ఒక్కడే మిగులుతాడనే కాడికి పార్టీని చేయాలని విజయసాయిరెడ్డి గారు ప్లాన్ వేశారు. ఇప్పుడు ఇంకోటి ఏమిటంటే టీడీపీలోకి కూడా పోవాలని ట్రై చేశారు. కానీ టీడీపీలోకి రానివ్వరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా దూషించాడు, లోకేష్ గారిని ఎట్లా దూషించారు, పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా ట్వీట్లు చేశారు, ఆ వయసుకు ఆయన మాట్లాడే పద్ధతులు నోటికొచ్చినట్టు మాట్లాడినాడు. చంద్రబాబు నాయుడు గారిని మొన్న మొన్న కూడా మాట్లాడినారు, లోకేష్ గారిని మాట్లాడినాడు, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినారు, అందరినీ ఎట్లంటే అట్లా మాట్లాడినాడు. కాబట్టి టీడీపీ దాంట్లోకి ఎట్టి పరిస్థితుల్లో విజయసాయి రెడ్డి గారు రానీరు. వ్యవసాయం చేసుకుంటాడు అని అంటున్నాడు. వ్యవసాయం ఏం చేసుకోడు. ఆయన ప్లాన్ ప్రకారమే వైసీపీని బీజేపీలో మర్జీ చేయడానికే ఆయన కంకణం కట్టుకున్నాడు. నేను చెప్పేది నిజమా అబద్ధమా అనేది నిదానంగా మీరు చూడండి. నిదానం పైన మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో విజయసాయి రెడ్డి గారు ఒకటే దారి, కేసుల నుంచి బయటపడాలంటే బీజేపీతో చేతులు కలపాల. దీని పరిస్థితి ఏమిటి? ఇంకేరే పార్టీలోకి ఎవరు రానీరు, జనసేనలోకి కానీ టీడీపీలోకి కానీ రానీరు. ఉండేది బీజేపీ. అక్కడ బీజేపీలో సెంటర్లో కొంత వాళ్ళతో వెళ్తూ మంచిగా ఉంది, టచ్లోనే ఉన్నాడు. బీజేపీ పెద్దలతో అందరితో టచ్లోనే ఉన్నాడు. అదొకటి. లేదు జగనన్నే విజయసాయి రెడ్డి గారిని పంపించి సుజనా చౌదరి, సీఎం రమేష్ వెళ్ళారు కదా, ఆ టైపు ఇతన్ని పంపించి అక్కడ ఏమి నాకు ఇబ్బంది లేకుండా మీరు చూసుకోండి అని అది ప్లాన్ ఉందా అనేది కూడా ఒక డౌట్ వేస్తుంది. కాబట్టి ఎవరు ఏం చేసినా విజయసాయి రెడ్డి గారు వైసీపీలో ఉండే 10 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడానికి రెడీగా ఉన్నాడు. పార్లమెంటు సభ్యులు కానీ రాజ్యసభ సభ్యులు కానీ ఇప్పటికే ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. సాయిరెడ్డి గారు నాలుగో అతను. 11లో 3 4 వినయ్, 4 ఎన్నో 4 వినయ్, 11 ఏమనుకుంటా, 4 వినయ్, ఇంకా ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ లోపల ఉన్నోళ్ళు అయోధ్య రామిరెడ్డి గారు కూడా పోతారు అని తెలుస్తుంది. ఇట్లా అందరినీ తీసుకెళ్ళిపోవడానికి విజయసాయి రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. ఇతను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో నాకు విభేదాలు లేవు, పార్టీ పరంగా విభేదించిన పవన్ కళ్యాణ్ నాకు మిత్రుడు అంటే పవన్ కళ్యాణ్ ఈయన ఒక పారి చదువుకున్నారా ఒక కాలేజీలో? పవన్ కళ్యాణ్ అప్పుడు మిత్రుడు కాదు, అప్పుడు ఆమంతా మాట్లాడుతారు పవన్ కళ్యాణ్ గారిని. ఇప్పుడు ఏమైనా మీరిద్దరు ఏమైనా కాలేజీలో చదువుకున్నారా, లేకుంటే స్కూల్లో ఇద్దరు ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నారా? ఇప్పుడు పదవి పోయే గుడికి ఇప్పుడు వాళ్ళను వీళ్ళను నాకేం విభేదించలేదు, అది ఏం మాట్లాడినారో ప్రజలకు అర్థం కాదా? మీరు మీ మధ్య మీ మీద కేసులు ఉండే కేసులు అది ఉండే, జగనన్నతో విభేదించావా లేకుంటే మీరిద్దరూ కలిసి ప్లానా అనేది నిదానం పైన ప్రజలే అర్థం చేసుకుంటారు. కాబట్టి విజయసాయి రెడ్డి గారు పోవట్లో కానీ వైసీపీకి చాలా నష్టం. ఎందుకంటే పార్టీలో నెంబర్ 2, అవినీతి కేసుల్లో కూడా A2. ఇప్పుడు ఈయన పోయి అప్రూవల్గా మారితే జగన్ గుట్టంతా ఈయన చేతిలో ఉంది. అప్పుడు జగనన్న ఇష్యూలని ఇతను చెప్పేయడా? అప్పుడు ప్రజలు ఏమనుకుంటారు? అప్పుడు ఉండి ఈయన అప్రూవల్గా మారితే పరిస్థితి, జగనన్న పరిస్థితి ఏమిటి? అది కూడా ఉంటుంది. కానీ జగనన్న ఇలాంటి వాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు. ఇట్లా మీకు తెలివి నేర్పించారు, మళ్ళీ వాళ్ళ తెలివి వాళ్ళకు ఉంటుందిగా, మీకు ఎట్లా మోసం చేయాలనో చెప్పండి. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎప్పటికీ నమ్మకండి జగనన్న. ఎందుకంటే పార్టీ మీరు ఉండాలి, వైఎస్ఆర్సీపీ మళ్ళీ మీరు సీఎం కావాలి, అధికారం లేక రావాలి. ఎందుకంటే రాయలసీమ బిడ్డవు, రాజశేఖర రెడ్డి బిడ్డవు కాబట్టి రాయలసీమ బిడ్డగా నేను కూడా రాయలసీమ బిడ్డనే. కాబట్టి జగనన్న 5 ఏళ్ళ, 10 ఏళ్ళ, 15 ఏళ్ళ ఎప్పుడైనా కానీ అధికారం లేక రావాలనే కోరుకుంటున్నాం. కానీ విజయసాయి రెడ్డి పార్టీని ఏ విధంగా నష్టపరుస్తాడు అనేది నిదానంగా తెలుస్తుంది మనకు. ఈయన మక్క ప్లాన్తోనే వెళుతున్నాడు. కాబట్టి నిదానం పైన టీడీపీ వైపు చూస్తున్నారా, జనసేన, బీజేపీ అందరితో టచ్లో ఉన్నాడు ఈయన. ఏం నమ్మే పరిస్థితులు లేము. ఈయన ఏదో ఒక పార్టీలోకి చేరతాడనేది కంపల్సరీ తెలిసిపోయింది. నిదానం పైన ఏ పార్టీలో చేరుతారో ఏమనేది చూద్దాం. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.